ఏమీ లేదు.
ఆ!
రోజు ఆరోగ్యం అనేది తిండికి సంబంధించిన వ్యవహారమే తప్ప ఇంకంతకన్నా నేను ఆలోచించేది ఏమీ లేదు.
ఆ! ఓకే.
ఇప్పటికి నాకు వచ్చిన అనారోగ్యం కూడా ఏం లేదు.
అదే స్పష్టంగా మాట్లాడగలుగుతున్నారు.
అవును.
స్పష్టంగా వినిపిస్తుంది. చిన్నగా అడుగులు వేస్తున్నారు.
ఇవన్నీ కాక ఇప్పుడు నాకు చివరి దశ అంటే మొత్తం మన మనిషి పీరియడ్ హండ్రెడ్ ఇయర్స్, నాకు హండ్రెడ్ ఇయర్స్ పూర్తయిపోయాయి.
ఆ! హ్మ్. హ్మ్. మీవి పూర్తయిపోయావా గురు?
అదే కదా చెప్తుంటా.
అవునా? మేమిప్పుడు నేనిప్పుడు అడిగితే తొంభై సంవత్సరాలు అన్నారు.
అదే తొంభై అంటే దగ్గరికి వచ్చేసినట్టే కదా.
ఇంకా పది ఉంది గురువుగారు.
<chuckles> తొంభై అంటే దగ్గరికి వచ్చేసినట్టే కదా.
<laughs> పది ఉంది.
అంటే తొంభై సంవత్సరాలు వచ్చినా నాకు జీవితానికి లొంగి అయ్యో అనేటువంటి బాధలు లేవు నాకు.
ఆ! రైట్. కరెక్ట్.
ఎంచేత లేవు అంటే ఈ ఎన్విరాన్మెంటు, మా తమ్ముళ్ళు అందరూ కలిసి ఒకరికొకళ్ళు సహకరించుకోవడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకోవడం, ఈ ప్రాసెస్ ఒకటి కంటిన్యూ అవుతూ వస్తుంది కనుక
హ్మ్. హ్మ్. ఓకే.
నా నాకు ఆ ఇబ్బంది, ఆ ఫీలింగ్ కరెక్ట్.
ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. గ్రేట్. అన్ని రకాల ఫుడ్డు తీసుకుంటారా? లేకపోతే లిమిటెడ్‌గానే ఇంత తీసుకోవాలి అన్నట్టు ఎలా ఉంటుంది ఆహారం?
అన్ని మాంసాహారం తప్ప అన్నీ తింటానమ్మా.
ఓకే.
నాకు మాంసాహారం మీద అంటే మాంసాహారం తినలేదని కాదు, రేరుగా ఎవరైనా ఇష్టపడి వచ్చిన గొడవ ఏంటంటే ఇప్పుడు చేప ఉందనుకో, అది సరిగ్గా తినకపోతే ముళ్ళు లోపలికి వెళ్తే మనిషి పని అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. ప్రమాదం. <chuckles>
అంచేత అవి నాకు అలా వాటిని తీసి ఒలిచి పెడితే మాంసాహారం కూడా తినడం నాకు ఇష్టమే.
ఇష్టమే. ఓకే.
అది
అది. గురువుగారు, పుస్తకాలు నుంచి నేర్చుకున్న నాలెడ్జ్ కంటే అనుభవంతో నేర్చుకున్న పాఠాలకు చాలా విలువ ఉంటుంది.
అవును.
మీ దగ్గర నుంచి మేమైతే ఎంతో నేర్చుకోవాలి.
అయ్యో
అది ఎంత నేర్చుకున్నా ఇంకా తక్కువే. ఈ ఎపిసోడ్‌లో మాక్సిమం మాకు వీలైనంత ఇన్ఫర్మేషన్‌ని తెలుసుకోవాలడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము.
అలాగే తప్పకుండా మీరు అడిగి మీరు అడిగిన దానికల్లా నేను సమాధానం చెప్తాను.
మరి మరి ఆహ్, అదే చెప్తున్నాను. మీ అనుభవం ద్వారా మాకు ఓ ఈ జనరేషన్‌కి ఇవ్వాల్సిన ఒక ఏదైనా ఒక సూచన అంటే ఏమిస్తారు?
నేను సూచన అంటే నేనేమి అలా చెప్పడం కష్టం కూడా.
హ్మ్. ఎలా ఉండాలంటారు? త్రీ జనరేషన్‌ని చూసారు మీరు.
అవును.
ఈ జనరేషన్‌లో ఇలా ఉంటే మంచిది. ఇలా ఉంటే నడుస్తుంది. ఇలా ఉండకూడదు.
అదేది శాసించి చెప్పకూడదమ్మా, ఎవరికి వాడు తెలుసుకోవాలి.
హ్మ్. గురువుగారు మీరు గమనించారు కదా! అప్పటికి మీరు నైన్టీన్ థర్టీ ఫైవ్‌లో పుట్టినప్పుడు ఆ టైంలోనే కదా గురువుగారు? Thirty five?
Nineteen hundred and thirty seven.
Thirty seven. Thirty సెవెన్‌లో ఉండేట ఉండే ఆ తీరు ఇప్పుడుకి చాలా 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 మార్పులొచ్చేసాయి.
అవును అవును
ఆడవాళ్ళు బయటకొచ్చే పరిస్థితి లేదు అప్పట్లో.
అవును అవును.
అమ్మగారిని మీరు గమనించినట్లయితే ఇట్లా అంతా ఇంట్లోనే ఉండాలి. బయటికి కనిపించకూడదు. ముసుగు వేసుకునే వెళ్ళాలి.
కనిపించకూడదు, అన్ని శాసనాలు అన్నీ ఉండేవి.
ఉండేవి. చాలా కట్టుబాట్లుండేవి.
అవును.
అది. తర్వాత మీ వైఫ్ దగ్గరికొచ్చేసరికి కొంచెం మారింది. కొంచెం మీతో పాటు సమానత్వం అంత రాకపోయినా ఎంతో కొంత పుస్తకాలు చదవడం వరకైనా వచ్చిందది.
అవును.
తర్వాత మీ పిల్లల వరకొచ్చేసరికి అది పూర్తిగా మారిపోయిందని చెప్పాలి. సో, ఈ చేంజెస్‌ని మీరు చూసారు కాబట్టి ఈ జనరేషన్‌కి ఎలా ఉంటే మ మంచిదంటారు?
ఎలా ఉంటే అంటే ఇప్పుడు ఇలాగని ఖచ్చితంగా చెప్పడం కష్టం అమ్మా.
హ్మ్.
జరుగుతున్న పరిణామాలను బట్టి, దేశ పరిస్థితులను బట్టి ఏది ప్రోగ్రెసివ్, ఏది ప్రోగ్రెసివ్ కాదు
హ్మ్.
అని నిర్ణయించుకుని ప్రోగ్రెసివ్ని వెనకాల మనం వెళ్ళాలి. ప్రోగ్రెసివ్ కాని దాన్ని వ్యతిరేకించాలి.
ఓకే. అంటే సమానత్వం ఓకే అంటారా? మహిళకు ఆహ్, గౌరవాన్ని ఇవ్వడం ఓకే. ఎక్కువైపోతుంది అని చాలామంది ఒక భావన ఉంది చాలా మందిలో.
అదేం లేదు, అది పొరపాటు.
ఆ!
ప్రజలకి ఎక్కువైపోవడం ఏమి ఉండదు. వాళ్ళంతట వాళ్ళకి ప్రవోక్ అయి పుట్టాలి కానీ ఇలా ఉండాలి అని ఎవరూ శాసించకూడదు, శాసించలేము.
చెప్తే రాదు. ఓకే. ఓకే.
అదే
గురువుగారు మీ దినచర్య ఎలా ఉంటుంది? మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు. ఇప్పటికీ పుస్తకాలు చదువుతూ ఉంటారా?
నేను ఇప్పటికీ చదువుతూ ఉంటాను.
అవునా? ఓకే.
నా నా తల కింద బోల్డన్ని పుస్తకాలు
అవును. అవును. రూమ్ మొత్తం చూసాము. అన్ని పుస్తకాలతో నిండిపోయింది.
<laughs> అది ఇప్పటికీ ఉన్నాయి.
<laughs> ఆ! ఎలాంటి పుస్తకాలు చదువుతూ ఉంటారు ఇప్పుడు?
ఎలాంటి ఉద్యమానికి సంబంధించినవి.
దానికి సంబంధించిందే. <chuckles>
ఇప్పుడు నిన్న మీరు వచ్చే ముందే రెండు రోజులు మూడు రోజుల ముందు వాళ్ళంతా వచ్చి నన్ను చూసి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఆ పుస్తకాలు ఇచ్చారు.
ఓహ్!
ఇప్పుడు కొత్తగా వచ్చిన పుస్తకాలు నేను అడిగాను వాళ్ళని, ఈ పుస్తకాలు అన్నీ నాకు కావాలి, నాకు మీరు ఇది చేయాలండి అంటే గుర్తుపెట్టుకుని వాళ్ళు తీ ఆ పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అందించగలరా? హుహు.
అవన్నీ ఒక చోట పెట్టుకున్నాను నేను.
ఓకే. స్పష్టంగా చూడగలుగుతారు. హ్యాపీగా చదవగలుగుతారు. ఎంత టైం వరకైనా.
ఓఎస్ ఓఎస్
ఎంత టైం చదువుతూ ఉంటారు గురువుగారు రోజులో?
అది నేను అలా చెప్పలేను.
హ్మ్.
నాకు ఎంతసేపు ఆనందంగా చదువుకోవాలని అనిపిస్తే అంతసేపు చదువుకుంటా.
ఓకే. ఓహ్!
స్ట్రెయిన్ అవుతున్నాను అంటే ఆపేస్తాను.
హ్మ్. ఓకే.
ఆపేసి కళ్ళు మూసుకు పడుకుంటా.
పడుకుంటారు. ఓకే. గురువుగారు నాకొక చిన్న సందేహం ఉంది. ఈ టైంలోని నలుగురితో మాట్లాడుకుంటే ఆహ్, వచ్చే ఆనందం వేరు అంటారు. నలుగురు కలిసి మాట్లాడాలి. రోజంతా మనతో పాటు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి పది మంది వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళతో మన మనసులో ఉండే బాధ కానీ, సంతోషాన్ని గాని పంచుకుంటే ఇంకా హ్యాపీగా ఉండగలుగుతాం అంటారు.
అవును, కరెక్టే కరెక్టే.
ఇది నిజమేనా? లేక నిజమే. మరి పుస్తకాలతోనే మీరెక్కువగా గడుపుతుంటారు.
మనుషులు లేరు కనుక
<laughs> అదే అంటున్నాను. ఆ భావన మాత్రం ఎప్పుడు కలగలేదు.
ఆ భావన ఎప్పుడు కలగలేదు.
ఓకే.
మనుషులుంటే మనుషులే.
ఆ!
ఓకే.
చేతంటే అది లైవ్ లైవ్ కాంటాక్ట్. అది పుస్తకాలది లైవ్ కాంటాక్ట్ కాదు, మెంటల్ అది.
అవును. కరెక్ట్. హ్మ్. ఓకే. మీకు ఎప్పుడైనా పుస్తకం రాయాలి, ఒక ఆహ్, రాయాలి అనిపిచ్చిందా ఎప్పుడైనా? దేని గురించైనా?
ప్రస్తుతం అంటే నాకు వచ్చిన గొడవ ఏమిటంటే, రాయడం అనేది నాకు చాలా కష్టతరమైనటువంటి విషయం.
హ్మ్.
ఎంతో ఆలోచిస్తేనే కానీ రాయలేను.
హ్మ్. చదవడం అంటే అనర్గళంగా చదివేస్తారు.
చదవ చదివి చదివేస్తాను.
ఓకే.
ఇక రాయక తప్పని పరిస్థితి వస్తూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మాత్రం ఉదాహరణకి మొన్న వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటేనే వాళ్ళు చెప్పే విషయాలు నేను నోట్ చేసుకుని,
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన విషయాల్లో ఇప్పుడు ఇంతవరకు నేను నోట్ చేసుకున్నాను, ఇక మిగిలినవి ఆ మీరు ఇచ్చే పుస్తకాలు చదివిన తర్వాత అది ఇది కలిపి మీ నా ఫీలింగ్ ఏమిటి, నా ఉద్దేశం ఏమిటి అనేది మీకు నోట్ చేసి చెప్ నోట్ చేసుకుని చెప్తాను అని చెప్పి.
హుహు. ఓకే. గురువుగారు ఇంత నాలెడ్జ్‌ని మైండ్‌లో పెట్టుకొని, ఇంత సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలొచ్చినా మతిమరుపు అనేది లేకుండా దాన్ని గుర్తు పెట్టుకోగలుగుతున్నారంటే, దానికి కారణం ఏంటి? ఎట్లా?
కారణం ఏమీ లేదు, కాంటాక్ట్ ఖచ్చితంగా పుస్తకాలతోటి మనుషులతోటి కాంటాక్ట్ ఉండబట్టే.
ఆ! ఓకే.
లేకపోతే వదిలేస్తే మనకి అది దాని ఇష్టం వచ్చినట్టు పరిగెడుతుంది.
ఓహ్!
అది అందులో బ్రెయిన్ అనేది దాని మనోవేగం.
అవును.
ఆ మనోవేగంతో ఎక్కడికెక్కడికెక్కడికో ఊరికే అర్థం లేని ఆలోచనలతోటి వెళ్ళిపోతుంది. ఆ అర్థం లేని ఆలోచనలకి తావివ్వకపోవడమే మనుషులు మంచి మనుషులు చేయగలిగిన పని.
వావ్! Super sir. చాలా బాగా చెప్పారు.
అది
బయట ప్రపంచం దీనికి భిన్నంగా ఉంది.
అది
అందుకనే చాలా మతిమరుపు అరవై నుంచే స్టార్ట్ అవుతుంది.
అవును,
చాలా, చాలా చాలా సమస్యలు కూడా బయట పీడిస్తున్నాయి మనిషి.
బయటకు తిరుగుతుంటా.
మోకాళ్ళ నొప్పులు, పొట్ట నొప్పులు, తింటే అరగకపోవడం, ఆహా!
అవును అవును
జీర్ణం అవ్వకపోవడం అన్నీ చాలా సమస్యలతోని సఫర్ అవుతున్నారు.
అవును,
దానన్నిటికి ఒకటే సొల్యూషన్ అంటే మీరు చెప్తారు. బ్రెయిన్‌ని ఎప్పుడు కూడాను ఆలోచన పరంగా చేస్తూ ఉన్ హ్మ్.
యాక్టివ్గా ఉంచాలి.
యాక్టివ్‌గా ఉంచాలి. ఓకే. 'ముత్యాల ముగ్గులోని' మీ మొదటి సినిమా మీకిష్టమైన సినిమా అని చెప్పారు.
ఏది
దాంట్లో బాపు గారి పాత్ర మీకు ఎంత బాగా అనిపిచ్చింది? అంటే బాపు గారితో ఉన్న మీకు అనుబంధం ఏంటి?
నాకు బాపు గారితో చాలా సన్నిహితమైనటువంటి, ఒక బాపు గారే కాదు, బాపు రమణ ఇద్దరు కూడా చాలా సన్నిహితం.
హ్మ్. హుహు.
వాళ్ళ సినిమాలు అన్ని సినిమాల్లోనూ చేశాను.
ఓహ్!
అది
ఎన్నుంటాయి గురువుగారు? ఎన్ని చేసుంటారు?
అన్నీ వాళ్ళవే.
ఓహ్!
నేను పనిచేసినవన్నీ వాళ్ళ సినిమాలే.
ఓకే. కానీ మీరు ఎవరితోని అంత అంటే సినిమా అవకాశం కావాలని అడిగేవాళ్ళు కాదు.
ఎవరు ఎక్కడికి వెళ్ళారు
అడిగేవాళ్ళు కాకపోయినా మీకు ఆ రోజుల్లో బిజీగానే ఉండేవాళ్ళు.
అదే వాళ్ళంతట వాళ్ళే ఇచ్చారు.
ఆహా!
అదే ముఖ్యంగా అదే బాపు గారి సినిమాలే ఎక్కువ.
ఓకే. హ్మ్. ఓకే.
అంచేత ఆయన అంతటా ఆయనే పిలిచి వచ్చి
హ్మ్.
సరదాగా పాత్రలో ప్రవేశించండి
<laughs> ఆ!
అంటే మనం మంగళాడి పాత్ర అయితే మంగళాడి పాత్ర ఇంకోటి చేస్తాం అని.
ఆ!
అలాగా ఎన్నో సినిమాలు వాళ్ళు వాళ్ళవే ఎక్కువ ఉన్నాయి అసలు సినిమా.
డైలాగులు గుర్తున్నాయా గురువుగారు మీకేదైనా? ఒక డైలాగ్ గుర్తులేవు అప్పట్లో.
నాకు గుర్తులేవు గుర్తులేవు కష్టం కష్టం.
<chuckles> ఓకే.